శ్రీమాత్రే నమః. మహాలయాల్లో గుడికి వెళ్ళొచ్చా, దీపారాధన వెలిగించచ్చా, ఇంటి ముందు ముగ్గు వేయచ్చా, ఇలా కొన్ని ప్రశ్నలు అడిగారు. వాటన్నిటికీ సమాధానం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాలయాల్లో మీరు ముగ్గు పెట్టచ్చు, దీపారాధన చేయొచ్చు, అలాగే దేవాలయానికి వెళ్ళొచ్చు. అలాగే తర్పణాలు వదిలే రోజు కూడా మీరు ముగ్గు పెట్టచ్చు, దీపారాధన వెలిగించవచ్చు, అలాగే దేవాలయానికి కూడా వెళ్ళొచ్చు. మహాలయ అమావాస్య రోజు కూడా మీరు ఇవన్నీ చెయ్యొచ్చు, ఎటువంటి అభ్యంతరము లేదు. అయితే తిథి రోజు మాత్రం ముగ్గు పెట్టద్దు అంటారు. ఎందుకంటే పూర్వకాలం చూడండి, ఇంటి ముందు ముగ్గు బియ్య పిండితో పెట్టేవారు. ఇప్పుడంటే రాతి ముగ్గులు అవన్నీ వచ్చేసాయి, కానీ పూర్వకాలం అలాగే కదా పెట్టేవారు. తిథి రోజున తిథి పూర్తి అయ్యే వరకు ఇంట్లో ఏ ఆహార పదార్థాలు బయట వాళ్ళకి పెట్టకూడదు అంటారు కదా, ఎవ్వరికీ పెట్టకూడదు, పశుపక్షాదులకి ఎవ్వరికీ పెట్టకూడదు. అలా పిండితో ముగ్గు వేస్తే చీమలు అవన్నీ వచ్చి తీసుకుని ఆహారంగా తినేస్తాయి కదా, అలాగే ఆ రూపంలో పితృదేవతలు వచ్చి సంతృప్తి పడిపోయి వెళ్ళిపోతారు అనే ఉద్దేశంతో ముగ్గు పెట్టకూడదు అని అప్పటి నుంచి సంప్రదాయబద్ధంగా వచ్చేసింది. ఇప్పుడు ఎవరు ఈ పిండితోటి ఎవరో ముగ్గులు పెట్టట్లేదు కాబట్టి అప్పటి నుంచి మన పెద్దవాళ్ళు ఎందుకు పెట్టారో ఆ తిథి రోజు మాత్రం ముగ్గు పెట్టకుండా ఉండండి, ఇప్పుడు నష్టమేం లేదు కదా ఆ ఒక్క రోజు మనం మానేస్తే. అలాగే నెలసరి ఉన్నప్పుడు వేసుకున్న మట్టి గాజులు ఉంటాయి కదా, అవి స్నానం అయిన తర్వాత తీసేసే పూజ చెయ్యాలా అని అడుగుతున్నారు. అది నిజమే, అలాగే చెయ్యాలి. నెలసరి ఉన్నప్పుడు ఏవైతే మట్టి గాజులు మన చేతికుంటాయో స్నానం అయిపోయిన తర్వాత వాటిని మార్చుకుని అప్పుడు పూజ చెయ్యాలి. ఇది పండితులే చెప్పారు, నా సొంత మాట కాదు. ఇదివరకు కూడా నేను దీనికి సంబంధించి వీడియోలు చేశాను. అసలు వ్రతాలు అలాగే పెద్ద పెద్ద పండగలు ఇవన్నీ కూడా ఈ నెలసరిలో ఉన్నప్పుడు ఏవైతే మట్టి గాజులు ఉంటాయో అవి చేతికి ఉంచుకుని చెయ్యొద్దు అని మన పెద్దవాళ్ళు చెప్తారు. అయితే మరి తీసేసిన గాజులు ఏం చెయ్యాలి? ఒకసారి చేతి నుంచి తీసేసిన తర్వాత మీరు ఏదైనా ఒక కవర్లో వేసేసి దాన్ని పక్కన పెడితే, మరి గాజులు శుభప్రదమైనవి కదండి, అలా పక్కన పెట్టేయచ్చా అని. వన్స్ ఒకసారి చేతి నుంచి తీసేసాం కదా, అవి మడికి పనికి రావు అని, కాబట్టి మీరు పక్కన పెట్టచ్చు, ఎటువంటి ఆలోచన పెట్టుకోకండి. నన్ను చాలా మంది అడుగుతున్నారు, మీరెందుకు మట్టి గాజులు వేసుకోరు అని. మాకు మడికి పని చేయదు కాబట్టి నేను మట్టి గాజులు వేసుకోను, ఎప్పుడు వేసుకోను మట్టి గాజులు. ఆ మధ్య ఏంటంటే మీరు మట్టి గాజులు వేసుకోండి అన్నందుకు కొన్ని రోజులు వేసుకున్నాను, కానీ ఆ తర్వాత నుంచి వేసుకోవట్లేదు. నా చేతికి ఈ గాజులు ఉంటాయి, ఇవి వీడియోలో కనిపించట్లేదు కాబట్టి నేను చేతికి గాజులు వేసుకోవటం లేదేమో అని అనుకుంటున్నారు. ఏ వీడియోలో అయినా సరే ఏదైనా విషయం చెప్పాను అని అనుకోండి, నేను చేస్తున్నాను కాబట్టి మీరు చెయ్యండి అన్ను, నేను చెప్తున్నాను కాబట్టి ఇది శాస్త్రము అని నేను చెప్పను. నేను ఖచ్చితంగా స్మార్త పండితులను అడిగే ఏ విషయమైనా చెప్తాను. స్మార్త పండితులు అంటే నిత్య నైమిత్తిక కర్మలు చేయించేవారు అనమాట. ఏది ఎలా చెయ్యాలి, మనం ఎలా ఉండాలి, మనం ఏవి పాటించాలి, ఏవి పాటించకూడదు అని చెప్పేవాళ్ళు ఈ స్మార్తులు అనమాట. ఈ స్మార్తులు ఆ శాస్త్రాన్ని చదివి ఉంటారు. ఆ శాస్త్రాధ్యయనం చేసిన వాళ్ళనే నేను అడిగి మీకు ఏ విషయమైనా చెప్తాను. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.